వాడికి ఇబ్బందికరంగా లేదు అంటే నువ్వు విశ్వాసము కాదు. అదేంటి సార్? మరి అంతే అంతే. పాపముతో నిండిపోయినటువంటి ఈ లోకములో పాపము చేయకుండా ఉండే వ్యక్తి, రాజీ పడిపోయేటువంటి ఈ లోకంలో రాజీ పడకుండా ఉండే వ్యక్తి ఎప్పుడు ఇబ్బందికరమే. 10 మంది ఉన్నారు, అందరూ బల్ల కింద చేతులు పెట్టేవాడు, నేను బల్ల కింద చేతులు పెట్టకుండా ఉండేవాడిని. 10 మందికి టెన్షనే, 10 మందికి టెన్షనే. నీ జీవిత విధానం ఇతరులకు టెన్షన్ పుట్టించట్లేదంటే ఇబ్బందికరంగానే ఉన్నాం. అంత దాకెందుకు సార్? నేను ప్రసంగికుని కదా. ఆంధ్ర రాష్ట్రంలో చాలామంది ప్రసంగికులు ఎడ్వర్డ్ విలియం గారితో మీరు మాట్లాడాలంటే ఓ వదిలేశారు అంటారు. పాస్టర్లే వాళ్ళు, పాస్టర్లే, పాస్టర్లే ఇబ్బంది పడుతున్నారు. మీరు అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. నీ పవిత్ర జీవితం అపవిత్రతను చూపించాలి. ఏలియా ఏం మాట్లాడలా, ఏం మాట్లాడలా, ఎదుటివాని పాపం బయట పెట్టింది. మాటలు లేకుండానే పాపం బయట పెట్టింది. దీన్నే పేతురు, చాలామంది ఆడవాళ్ళు అన్నారు, మీరు తీస్తే బాగుంటుంది. దీన్నే పేతురు తాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం, మొదటి పేతురు 3వ అధ్యాయం 1 నుంచి 6 దాకా అవిశ్వాసులైన భర్తలుంటే ఏం చేయాలో చెప్పాడు. నీకు అవిశ్వాసి అయిన భర్త ఉన్నాడు, తాగుబోతైన భర్త, నిన్ను ఏడిపించే భర్త ఉన్నాడు, ఎలాగ సార్ ఏం చేయమంటారు అని అంటే పేతురిచ్చేటువంటి చక్కటి పరిష్కారం ఏంటి తెలుసా? అమ్మా నువ్వు విశ్వాసంతో జీవించు, అమ్మా నువ్వు గొడవ పెట్టుకోకుండా జీవించు, అమ్మా లోబడుతూ జీవించు అని ఏమంటాడు తెలుసా? మాటలు ఉపయోగించకుండానే, మాటలు లేకుండానే అవిశ్వాసి అని నీ భర్త మారతాడు. ఏ నా బతుకు మార్చాలి, ప్రసంగాలు కాదు, నా బతుకు మార్చాలి. ఏలియా బతికాడంతే ఆ బతుకు ఈమెలో మార్పు తీసుకొచ్చింది. ఎలాగా? నాకు రొట్టిచ్చేదేమో యెహోవా దేవుడా, నేను రోజు పూజ చేసేదేమో బయలుదేవుడికా, మరి నాకు నా మీద దేవుడు కోపం రాకేమొస్తుంది? ఈ పాపం చేసింది నేనే కదా, గుర్తొచ్చింది ఆమెకి. అప్పుడు ఏలియా ఏం చేశాడు చూద్దాం. 19వ వచనం, అతడు నీ బిడ్డను నా చేతికిమ్మని చెప్పి ఆమె కౌగిట్లో నుండి వాణ్ణి తీసుకొని తానున్న పై అంతస్తు గదిలో, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు చెప్పండి నాకు? నేను దాకా పైన ఎందుకన్నా మీకు అర్థమైందా? పై అంతస్తు గదిలోనికి పోయి తన మంచం మీద వాణ్ణి పరుండ పెట్టి, పైన మంచం ఉంది, ఆ మంచం మీద మనోడిని పరుండ పెట్టాడు. పరుండ పెట్టి, అర్థమైందా? యెహోవా నా దేవా, నన్ను చేర్చుకొనిన ఈ విధవరాలి కుమార్ని చంపునంతగా ఆమె మీదకు కీడు రాజేసిదివా అని యెహోవాకి మొర్ర పెట్టెను. ఏలియా ప్రార్థన ఖతర్నాక్ ప్రార్థన. ఎందుకు సార్ ఏలియా ప్రార్థన ఖతర్నాక్ అని అంటే, ఏలియా ప్రార్థన విషయంలో నటించల, చాలా మంది ప్రార్థన విషయంలో నటిస్తారు. ప్రార్థన విషయంలో నటించడం అంటే ఏంటో చెప్పంటారా? మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. భార్యాభర్తలు ఇద్దరు తగువాడుకుంటున్నారు, గొడవ పడుతున్నారు, ఏదో గొడవ పడుతూ ఉన్నారు. ఎందుకో పాస్టర్ గారు వాళ్ళ ఇంటికి విజిట్ చేయడానికి వెళ్ళారు. తలుపు కొట్టాడు. తలుపు కొడితే ఎల్లు తలితే నువ్వుదే నువ్వుదే, ఎందుకు వచ్చింది గొడవ అని ఈవిడ వెళ్ళి తలుపు తీసింది. ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు దాకా తగు ఆడుకుంటున్నారు, పచ్చి బూతులు ఆడుకొని తగు ఆడుకుంటున్నారు భార్యాభర్తలు. పాస్టర్ గారు వచ్చారు, తలుపు తీసింది. అండి పాస్టర్ గారు వచ్చారు, ఎంత ముద్దుగా ఉంటుందో. అండి పాస్టర్ గారు వచ్చారు. ఆయన వెంటనే లుంగి పైకెత్తేసి టవల మీద వేసుకొని, పాస్టర్ గారు మీరు వచ్చారా, రండి, ఇప్పుడు దాకా మీ గురించి ఆలోచిస్తున్నాను. ఇలా ఆడి తగు ఆడుకుంటారు. కూర్చున్నాక కొద్దిసేపు మాట్లాడుతాను, మనం బైబిల్ చదువుకుందామా అని పాస్టర్ గారు 2 వచనాలు చదివి, అయ్యగారు మీరు 2 చిన్న మాటలు ప్రార్థన చేస్తారా, తర్వాత నేను ప్రార్థన చేస్తాను. ఖచ్చితంగా అయ్యగారు. ఈవిడేమో కొంగు మీద వేసేసుకుంటుంది, ఈయనేమో టవల మీద వేసేసుకుంటాడు. ప్రార్థన మొదలు పెడతాడు. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రం. ఈడు ఇప్పుడు దాకా ఆడింది బూతులు, ఈడు ఇప్పుడు దాకా ఆడిందంతా డ్రామా. ఇప్పుడు ప్రార్థన అనగానే వాయిస్ మారిపోద్ది, ప్రార్థన అనగానే నాలుక మడత పడిపోద్ది, ఆయన చెప్పే మాటలే వేరుగా ఉంటాయి. దీన్ని డ్రామానికి ఏమంటారు? 100కి 90% మీరు అందరూ అదే బ్యాచ్. ప్రార్థన అనంగానే అదేదో ప్రత్యేకమైన భాష ఉపయోగించాలనుకుంటారు. అందుకే మీలో కొంతమందిని అరే ప్రార్థన చేయండి రా, అయినా ప్రార్థన రాదు. ఏ అడుక్కోవడం రాదురా నీకు? అడుక్కోవడం రాదా? ఫ్రెండ్స్తో మాట్లాడటం రాదా? రాదా? దేవుడు ఫ్రెండే కదా, మాట్లాడటానికి ఏమైంది? నాకు మాటలు రావంటే ఏమనాలి నిన్ను? ఓసారే నేను యూత్ మీటింగ్కి వెళ్ళాను. నేను సర్వసాధారణంగా మనుషుల మధ్యన కూర్చోవడం నాకు ఇష్టం. అలా మధ్యన కూర్చున్నా, కుర్చీ ఖాళీ ఉంటే మధ్యలో కూర్చున్నా, ఎడ్జ్ కూడా కాదు మధ్యలో. ఒక కుర్రాడు నా ముందున్నవాడు ప్రార్థన చేయడానికి వెళ్ళాడు. యూత్ మీటింగ్ అదే, కుర్రోడినే పిలిచారు యూత్ మీటింగ్, ప్రార్థన చేసి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆడి కిందకు వచ్చిన తర్వాత షేక్ హ్యాండ్ ఇస్తున్నారు, ఏదో కబడ్డీలో గేమ్ గెలిచినట్టు అర్థం, షేక్ హ్యాండ్ ఇస్తున్నారు. చేసిన తర్వాత ఎరా ప్రార్థన బాగా వచ్చిందా? రావటం ఏంట్రా విరోచనం లాగా? ఆడ అడుగుతున్న ప్రశ్న, ప్రార్థన బాగుందిరా, ఇద్దరు కూడా సార్ అదే ప్రార్థన. ఈడు దీన్ని పెర్ఫార్మెన్స్ అంటారు. ఏమంటే నా పర్ఫార్మెన్స్ చూసి నా పేరు టైప్ చేసి తర్వాత 5 అని కొట్టండి అన్నట్లు ఉంది, అంతే కదా. మీరు చాలామంది ఆ టైపే, ఆ టైపే. మీలో చాలామందికి పబ్లిక్గా ప్రార్థన చేస్తారు, ప్రైవేట్గా చేయరు. ఎందుకంటే ప్రైవేట్గా మీకు మాటలు ఎవడేయడుగా, ప్రైవేట్గా మీరు డ్రామా వేయలేరుగా, ప్రైవేట్గా నటించడం మీకు చేత కాదు కదా.
ఏలియా ప్రైవేట్గా ప్రార్థన చేస్తున్నాడు, యథార్థంగా ప్రార్థన చేశాడు. ఈయన ప్రార్థన ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే, యెహోవా నా దేవా, నన్ను చేర్చుకుని ఈ విధవరాలు కుమారుని చంపునంతగా ఆమె మీదకు కీడు రాజేసిదవా అని యెహోవా. ఏం ప్రభా, ఎవరు దొరకలేదా? ఈవిడ కొడుకు మీదకే నువ్వు కీడు తీసుకురావాలా అంటే ఆయన మాట్లాడే తీరు చూడండి. ఏం ప్రభా, ఎందుకు చంపేశావు? ఏమాత్రం నటించను, ఉన్నది ఉన్నట్లుగా అడిగారు. గుర్తుపెట్టుకోండి, దేవుడికి ఇష్టమైన ప్రార్థన ఏంటి తెలుసా? ఇక్కడ ఏముందో, ఇక్కడ ఏముందో ఇక్కడికి అదే రావాలి. ఇక్కడ ఒకటి పెట్టుకొని ఇక్కడ మాట అంటే పెచ్చ కోపం వస్తుంది. ఎందుకో తెలుసా? ఆయన బయటకు వచ్చే పదాలే కాదు, ఇక్కడున్నే కూడా చూడగలడు ఆయన. కాబట్టి మీరు నటించకూడదు. సార్, నాకు దేవుడి మీద కోపం ఉంది. కోపం ఉంటే కోపాన్ని కక్కే, అది మంచిది. నాకు ఇష్టం అనిపించట్లేదు, చెప్పే చెప్పే. మీకు ప్రార్థన చెప్తాను చూడండి. ఈ ప్రార్థన ఎవరు చేశారో మీరే చెప్పండి, మీరే చెప్పండి. సిలువ మీద ఉన్నాడు ఆయన, మేకులు కొట్టేశారు. అప్పటికే 6 గంటలు అయిపోయింది. ఆయన్ని బాగా విసిగిచ్చారు. ఆయన ఆ చీకటిలోంచి బయటకు వచ్చినారు. నా దేవా, ఎడిపోయావు. ఎవరు ప్రార్థన ఇది చెప్పండి?
యేసుక్రీస్తు.
ఎవరు ప్రార్థన ఇది? ఎవరు ప్రార్థన ఇది?
యేసుక్రీస్తు ప్రభు.
యేసు ప్రభు.
ఎవరు ప్రార్థన ఇది? దేవా ఎడిపోయావు, ఎందుకు వదిలేశావు నన్ను? ఎవరు ప్రార్థన ఇది?
యేసు ప్రభు.
ఏసే ప్రార్థన. చేశాడా లేదా? చేశాడా లేదా?
చేసా.
అదే యేసయ్య రాత్రి, తండ్రి నాకు ఇష్టం లేదు ఈరోజు చచ్చిపోవడానికి, వేరే మార్గాన్ని చూడొచ్చుగా. చేశాడా లేదా?
చేసా.
డ్రామా ఏలైనా, డ్రామా ఎలా? కీర్తనలు, చాలా కీర్తనల ప్రార్థనలే, నటించలేదు వాళ్ళు. ఉన్నదున్నట్లే చెప్పారు, నటించలా, ఉన్నదున్నట్లు చెప్పారు. మరి మీరెందుకు నటిస్తారు? మీ ప్రార్థనకి ఎందుకు జవాబు రాదు తెలుసా? అది పెర్ఫార్మెన్స్ కాబట్టి. ఏలియా ఉన్నదన్నట్లు చెప్పాడు. ఇది 21వ వచనం, 20 వచనం. ఇప్పుడు 21. ఆ చిన్నవాని మీద ముమ్మారు తాను పార చాచుకొని, యెహోవా నా దేవా, నా మొర ఆలకించి ఈ చిన్నవానికి ప్రాణం మరలా రానిమ్మని యెహోవాకు ప్రార్థింపగా.
పడుకుంటాడు.
అలా అడగొచ్చా? అలా అడగొచ్చా? ఎవరైనా చచ్చిపోతే ప్రభా ఈయన్ని బతికించు అని అడగొచ్చా? ఎందుకు అడగకూడదు? ఏదైనా అడగొచ్చు దేవుణ్ణి, ఏదైనా, ఏదైనా అడగొచ్చు, ఏదైనా. కానీ ఒక్కడ మాత్రం షరతు పెట్టకూడదు. నువ్వు ఇస్తేనే దేవుడివి, నువ్వు ఇవ్వకపోతే దేవుడు కాదు. అది తప్పు. అడిగాయి ప్రభా, అడుగుతున్నా, నీ ఇష్టం.
నీ ఇష్టం. నేను అడుగుతున్నా, ఇస్తున్నాను, నీ ఇష్టం. ఇస్తే తీసుకుంటా, నువ్వు ఇవ్వగలవు. మా దేవుడు ఎంత గొప్పోడు అంటే ఈ అగ్నిలో మమ్మల్ని కాలకుండా ఆపగలిగే సమర్థుడు. కాల్ చేసినా పర్లేదు, కాల్ చేసినా పర్లేదు. బహుశా ఒకవేళ వాళ్ళకు ఒక 30 సెకండ్ల టైం ఉంటే ఏం ప్రార్థన చేస్తూ ఉంటారు షడ్రక్ మెషక్ అబేద్నెగో? అయ్యా ఈ అగ్నిలో మమ్మల్ని కాల్చకుండా చేయవా? చేసి ఉంటారు, చేసి ఉంటారు. నువ్వు అడగడం తప్పు కాదు. అయితే మీకు సన్నివేశం చెప్పాలి. 1540లో జరిగిన విషయం, సంవత్సరం చెప్తున్నాను కదా, నీకు అర్థమైపోవాలి. అతని పేరు Frederick Myconius. Frederick Myconius, Frederick Myconius. ఆయన ఎవరంటే మార్టిన్ లూథర్ గారి శిష్యుడు. ఇక్కడ లూథరన్ సంఘం వాళ్ళు ఉంటే కనుక అర్థమైపోవాలి. మార్టిన్ లూథర్ గారి శిష్యుడు. 1540లో ఈయనకి జబ్బు చేసింది. ఎవరికి? ఫ్రెడ్రిక్ మైకోనియస్కి టైఫాయిడ్ వచ్చింది, చచ్చిపోయే పరిస్థితికి వచ్చాడు. ఒక ఉత్తరం రాశాడు చివరిగా, ఎవరికి? మార్టిన్ లూథర్ గారికి. అయ్యా నేను చచ్చిపోతున్నాను, నన్ను క్షమించండి, దేవుడు నన్ను తీసుకెళ్ళిపోతున్నాడు, మీ పని పూర్తి అయ్యేదాకా మీతో ఉండడానికి అవకాశం దొరకలేదు నాకు, అయ్యగారు మీకు వందనాలు, ఎంతకాలం మీ అసిస్టెంట్గా ఉండడానికి నన్ను చేశారని ఉత్తరం రాసి పంపించాడు. అది మార్టిన్ లూథర్ గారికి ఇచ్చారు. మార్టిన్ లూథర్ గారు ఉత్తరం చదివి ఆయన చేసిన పని ఏంటి తెలుసా? ఆ ఉత్తరాన్ని నలిపేసి పళ్ళు పటపట కొరుకుతూ, ఏంటావా అని చంపేస్తే నేను ఏమవ్వాలి, వాడు చచ్చిపోతే నాకు ఏమవ్వాలి, వీడి పని ఎవడు చేస్తాడు, ఇప్పుడు దాకా అర్థం ఉంది ఈడికే కదా, ఎందుకు చంపేస్తున్నారు, కుదరదు కుదరదు, చంపడానికి వీల్లేదు. మళ్ళీ చెప్తున్నా, నేను ఎప్పుడు కూడా వాడు మరణ వార్త వినకూడదు అని ప్రార్థన చేశాడంట. ఎవరు? మార్టిన్ లూథర్. చేసి ఆ ప్రార్థన ఉత్తరం రాశాడంట. ప్రార్థన వాళ్ళు ఉత్తరం రాశాడు, తీసుకెళ్ళి అడిగి అన్నాడంట. ఈడు ఆడి దగ్గరికి వెళ్ళేప్పటికి ఆడు కోమాలోకి వెళ్ళిపోయాడు, ఆడు చచ్చిపోయే పరిస్థితికి వెళ్ళిపోయాడు. సార్ ఆయన కోమాలోకి వెళ్ళిపోయాడంటే మార్టిన్ లూథర్ గారు ఉత్తరం ఇచ్చారంటే అని అంటే లోన పంపించారంట. లోనికి వెళ్ళి ఆ ఉత్తరం తిండి పక్కన పెట్టి వచ్చాడంట. పావు గంట తర్వాత మెళుకు వచ్చిందంట ఆడికి. లేచాడు, ఉత్తరం చదువుకున్నాడంట, మామూలు అయిపోయాడు. 6 ఏళ్ళకి చచ్చిపోయాడు. 1446లో ఫ్రెడ్రిక్ మైకోనియస్ చచ్చిపోయాడు. ఇంకో విచిత్రం ఏంటి తెలుసా? ఫ్రెడ్రిక్ మైకోనియస్ చచ్చిపోవడానికి 2 నెలల ముందు మార్టిన్ లూథర్ చచ్చిపోయాడు. మార్టిన్ లూథర్ ఫ్రెడ్రిక్ మైకోనియస్ యొక్క చావు ఎప్పుడు ఎనలా? దేవుడిని అడిగింది అదే. దేవుడు చేయగలడు ఏదైనా, కానీ చెయ్యమని బలవంతం చేయొద్దు. చెయ్యకపోతే దేవుడు కాదని చెప్పొద్దు. పలానా టైంకి చెయ్యని సవాల్ చేయొద్దు. అడుగు అడుగు, దేవుడి ఇష్టం. సరే, 22 యెహోవా.